Warangal పోచం మైదానంలో ఈరోజు Jawaharlal Nehru Jayanti సందర్భంగా శ్రీ Saraswati Vidyaniketan చార్బౌలి పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులతో Traffic CI Koduru Sujata వినూత్న ప్రదర్శన జరిపారు. హెల్మెట్ ధరించిన వాహనదారులకు స్కూల్ పిల్లలతో గులాబీ పువ్వులను అందించారు.
అందరికీ నమస్కారము. ఈ రోజు చిల్డ్రన్స్ డే స్పెషల్ డే సందర్భంగా మేము ట్రాఫిక్ తరపు నుంచి అలాగే శ్రీ Saraswati Vidyaniketan తరపు నుంచి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి చిన్నపిల్లలు ఇక్కడ ప్రైమరీ స్కూల్ స్టాండర్డ్ నుంచి 10th వరకు ఉన్నారు. ఇక్కడ అట్లనే ఫ్లాష్ మ్యాప్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే పిల్లలందరూ కూడా ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరికీ కూడా ట్రాఫిక్ రూల్స్ అనేవి ఖచ్చితంగా పాటించాలి, హెల్మెట్ పెట్టుకోవాలి, అట్లనే ఫోర్ వీలర్స్ వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలి, తాగి బండి నడపకూడదు అనేది ప్రతి ఒక్కరికి పిల్లల ద్వారా కూడా చెప్పిస్తున్నాము. ఈ విధంగా అయినా ఈ ప్రజలలో మార్పు వచ్చి వాళ్ళు చక్కగా సేఫ్ డ్రైవింగ్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళు ఉంటారని, హ్యాపీగా ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తారని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అట్లనే ఇప్పుడున్న పిల్లలు కూడా ఎవరైతే హెల్మెట్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఒక రోజ్ ఫ్లవర్ ఇస్తూ పెట్టుకున్నందుకు కంగ్రాట్స్ చెప్తూ మిగతా వాళ్ళందరికీ కూడా ఈ విధంగా పెట్టుకోవాలని వాళ్ళు వాళ్ళ చిన్న మెంటాలిటీ తోటి, అంటే వాళ్ళు ఫెయిర్గా ఉన్న మనసుతోటి చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ దీన్ని యాక్సెప్ట్.